Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇంకా ఇదైతే సాయంత్రం అయితే తీస్తాండి ఇది వ్లాగు, పొద్దున్నే కాదులేండి. ఇంకా మా ఆయన కూడా వచ్చేస్తున్నాడు పని నుంచి అయితే. ఏం చేస్తున్నాడు చూడండి మా ఆయన ఏం చేస్తున్నాడు
వాళ్ళ ఆయన బిర్యానీ చేస్తున్నాడు, కబాబు kebab chicken kebab
కనిపిస్తలేదు నేను. kebab, chicken kebab.
chicken sixty five ఇది నేనేసిస్తే మా ఆవిడ కబాబ్ చేస్తుందంట, అందుకే గెలిపిస్తున్నా.
ఆయన అయితే కబాబ్ అయితే బాగా చేస్తాడులేండి. ఇంకా నిన్న కూడా మా ఆయన చేసిండేది కబాబ్ అయితే. ఇంకా ఏడన్నా పోనీ మా ఆయనే చేస్తా, మా ఆయన చేతిలోనే చేపిస్తారులేండి. మన ఊరు కూడా పోయింది కదా, అప్పుడు కూడా మా ఆయన కూడా మా ఆయనే చేసింది కబాబు, బాగుంటుంది టేస్ట్ అయితే. అట్లా నేనేమన్నా చేస్తే చెప్పుడు, మా ఆయన ఏమన్నా చేస్తే నేను చెప్తాను. నేనేమన్నా చేయని బాగలేదు బాగలేదు అంటాడు. ఒక రోజు కూడా చెప్పలేదు బాగుందని చెప్పేసి. బాగుంటే కూడా బాగలేదు అని చెప్తాడు, కావాలా కావాలా అని చెప్పేసి.
Chicken sixty five, chicken kebab,
एक एक फोज ऐसा पकड़ ले,
chicken sixty five.
अब रत्ती इधर पकड़ ले, मुंह काट हाँ ऐसा, हाँ मुंडी सीधा रखो। విడిచండి, ఫోన్లో బిజీ అయిపోయినాడు. నేనైతే బలవంతం చేయాలా, చెయ్యి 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 అని చెప్పేసి ఇంకా చేయలేండి. ఎప్పుడన్నా ఒకరోజు మాత్రమే వస్తాడు చేసేకైతే. ఇట్లావైతే చేసేకి వస్తాడు, వేరేదైతే ఇంకా రాడులేండి. చికెన్ మటన్ అయితే బాగా చేస్తాడు కదా. ఏం చేసేలేదంట. ఇంకా చేసినాకైతే చూపిస్తానులేండి.
Much, much, much later.
ఇంకా కబాబ్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది కాదు, అయింది కబాబ్ అయితే. ఇంకా ఎలా ఉందో ఒకసారి చూసి చెప్తాడంట మా ఆయన, బాగుందో బాగలేదో. ఇంకా చూడండి మా ఆయన చెప్తాడు, ఉండండి కొద్ది క్షణంలో చెప్తాడు మా ఆయన ఎట్లుంది ఏమి అని చెప్పేసి. ఆవిడకి చెప్తాను నేనైతే. చూడండి
బాగలే
కబాబ్ అయితే రెడీ రెడీ. ఓయ్ మాహిర్ మాహిర్,
अच्छा है కబాబ్.
ఓహోహో, ఆహాహా, మహీర్, ఓహా, దేఖ్ రే, ఆహాహా.
चाकू उधर रखो।
ले खा।
सीधा बैठ अदब से माहिर, गरम है। गलिया नहीं माँ,
हल्की सा कर रहा है, ले
नरम है जो जी।
ले।
తోడుకో जी। ఎట్లుంది?
బాగుంది.
బాగుంది కదా? బాగుందా? బాగుందా? నిజంగా బాగుందా? చెప్పండి, బాగుందని చెప్తున్నాడు. మా ఆయన చేసింది కాబట్టి బాగుందని చెప్తున్నాడు. నేను చేసింటే బాగలేదని చెప్తాండే, మా ఆయన చేసిండేది కాబట్టి బాగుందని చెప్తున్నాడు కదా.
అట్లే చెప్పలే
అట్లే ఇప్పుడు చెప్తాండేది నువ్వు.
అంటాము, బాగుంటే బాగుంది అంటాము.
ఏమి
మహీర్ కైసా కబాబ్? చూడండి నా కొడుకు కడుక్కోండి. మహీర్ ఎట్లుంది కబాబు? సూపర్గా ఉందంట.
బాగుంది కబాబ్, నిజంగా బాగుంది.
ఖానా ఖాతారా? ఖానా.
చూడండి మాహిర్ అయితే పనుకొనేస్తున్నాడు. సోయాని మాహిర్ పనుకొనేస్తున్నాడు. అబ్బా ఫుల్ నిద్రలో ఉన్నాడు మాహిర్. ఇంకా టైం వచ్చేసి పదిన్నర అయితే అవుతుంది. పదిన్నర టైం. పనుకోలేదా మాహిర్ ఇంకా? ఎలా? సబ్స్క్రైబ్. చలే సో జావు, సో జా.
मैं भी सो जाता। गुड नाइट करना। हाँ देखो बोल जा, गुड नाइट।
Good night.
खड़ लाइट ऑफ करते बोलो Good night.
Good night.
ఇంకా కబాబ్ అయితే బాగుండే, టేస్ట్ అయితే బాగుండలేండి. ఇంకా బాగా అయితే చేస్తున్నాడు మా ఆయన అయితే. మా ఆయన అయితే కల్పించినాడు, ఇంకా నేనైతే వేస్తున్నాను. ఇంకా తినేస్తాము, ఇంకా పనుకుంటున్నాము. టైం వచ్చేసి పదిన్నర అయితే అవుతుంది, రాత్రి అయితే అయిపోయింది. కరెక్ట్గా పదిన్నర అయితే అవుతుందిలేండి. ఇంకా పొద్దున్నే కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ, good night.
Night.
Good night ball, good night.
Good night.
Bye bye, పొద్దున్నే కలుద్దాం.
The next day.
Hi అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా టైం వచ్చేసి పది గంటలు అయితే అవుతుందిలేండి. మేము నాష్టా అయితే చేస్తున్నాము. నాష్టా వచ్చేసి వెజిటేబుల్ పలావ్, అలాగే పెరుగు బజ్జీలండి. తింటున్నాం అబ్బా ఇప్పుడైతే నాష్టా. పది గంటలు అయితే అవుతుంది టైం అయితే. తిందాం రండి ఫ్రెండ్స్ అందరూను. ఇంకా మాహిర్కి అయితే నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను హీటర్కి. మాహిర్ అయితే ఆటలాడుతున్నాడు. ఇంకా తినలేదు కదా మాహిర్ నువ్వు?
తిను.
తిను. ఇంకా తింటున్నాం అబ్బా. ఇంకా రాత్రి అయితే చూపిస్తున్నాను కదా, ఎప్పుడో ఒకసారి మాత్రమే కనిపించదు మా ఆయన, ఎక్కువ అయితే కనిపించడు.
అమ్మయ్య అమ్మి అమ్మ నాని ఖాళీ కన్నా.
వాళ్ళ నాన్నను తింటానంట వాళ్ళ అవ్వ కూడా. ఇంకా మా ఆయన అయితే ఎక్కువ కనిపించడు, ఎప్పుడైనా లీవ్ ఉంటే లేకుంటే రాత్రి అప్పుడు కనిపిస్తాడు అంతే
అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య
అంతే తప్ప ఇంకా ఎక్కువ అయితే కనిపించలేండి మా ఆయన అయితే. ఇంకా పనికైతే పోయినాడు మా ఆయన, టీ తాగేసి అయితే పోయినాడు పనికి. ఇంకా మేము టీ తాగేసి ఇంకా నాష్టా చేసుకుని అయితే తింటున్నాము. హాయ్ హాయ్ అందరికీ. ఇంకా మా అమ్మ అయితే ఇప్పుడైతే సాయంత్రం అయితే అయిందిలేండి. ఇంకా మా ఆయన కూడా వస్తున్నాడు పని నుంచి అయితే. మా అమ్మ అయితే వెరైటీ చేస్తుంది. ఇది వచ్చేసి నిన్న చూపిస్తాను కదా మీకు, పితిక్బాల్ది నానబెట్టింది గింజలు అని చెప్పేసి, అదైతే పితికినాంలేండి. దాంట్లో అయితే మా అమ్మ అయితే వెరైటీ చేయబోతుంది. నేనైతే సార్ అయితే చేస్తాను. ఇంకా మా అమ్మ వచ్చేసి ఇదైతే ఫ్రై చేస్తుంది.
అమ్మి అమ్మి छोटो అమ్మయ్య छोटो को वीडियो
ఇక్కడ ఫ్రై చేస్తుందంట, ఎలా వస్తుందో చూద్దాము.
ऊपर
వెరైటీ వెరైటీ చేస్తుంది మా అమ్మ, ఏమేమో ట్రై చేసేకపోతుంది.
क्या भाई काम
ఇక చూడండి సామాన్లు అన్నీ ఖాళీ ఖాళీ అయిపోయినాయి. అన్నీ జోడిపియాలి సామాన్లు అయితే, అన్నీ కడిగేస్తున్నాను. ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి సామాన్లు అయితే, అంతా జోడిపియాలండి.
वही वही चपाती।
నూనె అయితే పెట్టింది. అక్కడైతే మబ్బు మబ్బు కనిపిస్తుంది, నిన్న కూడా మబ్బు మబ్బుగా అయితే ఉంది, సరిగా అయితే కనిపించలేండి ఆడైతే. అందుకని ఇడైతే ఈ పెయింట్ కొట్టినాం కదా, ఇది కొంచెం వెలుతురు ఉంది, అదైతే కొంచెం డార్క్ అయిపోయింది, మబ్బు మబ్బు కనిపిస్తుంది ఆ పక్క. ఇంకా చే చేస్తున్నాకైతే చూపిస్తాను రండి ఎట్లా చేస్తుందేమని చెప్పేసి. ఇంకా అంతలకి ఇంకా నేను సామాన్లు కూడా జోడిపించుకొని వచ్చు, ఇంకా చూస్తుండండి. చూడండి బాగా క్రిస్పీగా అయితే వచ్చినాయి. ఇంకా ఉప్పు వేసిందిలేండి మా అమ్మ దీంట్లో, ఉప్పు కారం కొంచెం.
उठा ले नीचे पड़े।
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి, బఠానీలు మారుతున్నాయండి. సూపర్. అచ్చా హై మాహిర్. అచ్చా హై మాహిర్. ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉందబ్బా. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. అసలు అనుకోలేదు మా అమ్మ ఒకసారి వేసి చూస్తాను ఎట్లా వస్తుందో అని చెప్పి ఇంకా వేసిందిలేండి. నూనెలో అయితే ఫ్రై చేసింది, సూపర్గా ఉండే. క్రిస్పీ అంటే క్రిస్పీగా, నేనేమో మెత్తగా వచ్చేస్తుందేమో అనుకునేసింది. ఎట్లుందంటే మేము బఠానీలు తింటాం చూడండి, ఏం చిన్నవి బఠానీలు ఉంటాయి చూడండి, అంగడి అంగడిలో ఉంటాయి చూడండి, ఐదు రూపాయల ప్యాకెట్ అట్లా అట్లుందండి, సేమ్ అట్లుంది. బఠానీలు తిన్నట్లు మారుతుందండి. అంత మెత్తగా కూడా రాలేదు, మెత్తగా ఏం రాలేదు, క్రిస్పీగానే వచ్చినాయిలేండి. ఇంకా చూడండి పోయిన వీడియోలో అయితే చూపిస్తాను కదా మా అమ్మ నానబెట్టింది అనపకాయ గింజలు అని చెప్పేసి. ఇంకా అదైతే పెట్టినాంలేండి, అనపకాయ గింజలు అయితే నానబెట్టి ఒక రోజంతా పితికేసి పెట్టినాము. ఇంకా ఇదైతే సార్ చేయాలి, సార్ అయితే చేయాలి ఇదైతే. అదైతే కొన్ని అయితే మా అమ్మ ఎత్తుకొని ఇంకా ఫ్రై అయితే చేసింది అబ్బా, సూపర్గా ఉండే. ఇంకా ఇది తీస్తాం అనుకుంటున్నాను వీడియో, ఒక ఫుల్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఏమీ లేదు, ఉత్తి ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు వేసింది. మాహిరు కారం వేస్తే తినడు కదా అని చెప్పేసి ఉప్పు అయితే వేసిందిలేండి, సూపర్గా ఉండే. ఇంకా సామాన్లు కూడా జోడిపించేస్తున్నాను.
అమ్మి ఓ అమ్మి చాలే.
సరే సామాన్లు కూడా జోడిపించేస్తాను మా అమ్మ చేసేసరికి. ఇంకా సామాన్లు కూడా జోడిపించేస్తున్నాను, వంట చేసేదే లేటు. మాహిర్ అచ్చా आता हाँ वो खाने का ना वो फ्राई करे नहीं, वो పకానా సో మెత్తగా రాలేదా బస్, క్రిస్పీగా వచ్చినాయి. నేను ఏడో మెత్తగా వస్తాయేమో బాగుండలేదేమో అనుకోండి, మా అమ్మ కూడా చెప్తున్నాను బాగా వచ్చలేదని చెప్పేసి. తిని చూస్తే సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఒకసారి. ఏమి ఇప్పుడు సార్ కానీ మనం నానబెడతాము, దాంట్లోనే కొంచెం ఎత్తుకొని ఒక నూనెలో ఫ్రై చేసి చూడండి ఒకసారి ఎట్లా వస్తుందో. ఇంకా సార్ అయితే చేస్తాను నేనైతే, ఇంకా మా ఆయన కూడా వస్తాడు, సార్ అయితే చేస్తాను. హాయ్ అందరికీ, ఇంకా వంట అయితే అయిపోయింది. పిదుకుబేళ్ళ సార్ అయితే చేస్తాను.
ఇంకా మా ఆయన కూడా వచ్చేస్తాడులేండి, పని నుంచి అయితే వచ్చేస్తున్నాడు మా ఆయన కూడా. హాయ్ చెప్పు. ఇంకా మా ఆయనకైతే ఇప్పుడైతే టీ చేసి ఇవ్వాలంట. ఇంకా పాలు అయితే తీసుకొచ్చిన తుజేబి
అంజలి అమ్మి. అమ్మ.
పాలును బిస్కెట్లు అయితే తీసుకొచ్చినాను. యా బేక్ బిస్కెట్ కా హాయ్. ఇంకా మా ఆయనకైతే టీ చేయిస్తాను. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయితే అవుతుంది. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు bye. Thank you for watching. Bye అందరికీ, గుడ్ నైట్.